హలో అండి అందరికీ నమస్కారం ఆంజనేయ స్వామిని పూజించడం వలన అష్టైశ్వర్యాలు కలుగుతాయని కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుందని వేద పండితులు చెప్తున్నారు అయితే మనలో చాలామంది ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్తూ ఉంటారు హనుమంతుడు బ్రహ్మచర్యుడు కాబట్టి హనుమంతుడిని పూజించే సమయంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళేటప్పుడు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు లేదంటే లేనిపోని కష్టాలు ఏర్పడతాయి ఆంజనేయ స్వామి దేవాలయంలో ఎలాంటి తప్పులు చేయకూడదు ఆంజనేయ స్వామిని ఏ విధంగా పూజిస్తే భోగభాగ్యాలు కలిసి వస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం హనుమంతుడు అపార శక్తివంతుడు ఆయన ఆశీర్వాదం మన కుటుంబంపై ఉంటే చాలు మన కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు ఎంతో పవిత్రమైన ఆంజనేయ స్వామి దేవాలయంలో పొరపాటున కూడా చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవాలయం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి గుడి లోపలికి వెళ్తాము అయితే ఆంజనేయస్వామి గుడికి వెళ్ళేవారు పొరపాటున కూడా మూడు ప్రదక్షిణలు చే స్వామి దేవాలయంలో ఖచ్చితంగా ఐదు ప్రదక్షిణలు చేయాలి అప్పుడు మాత్రమే స్వామివారి ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడు శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ అనే మంత్రాన్ని మీ మనసులో స్మరిస్తూ ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి మనలో చాలా మంది ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చేతులతో ముట్టుకొని స్వామివారి పాదాలకు నమస్కారం చేసుకుంటాము అయితే పొరపాటున కూడా ఇలా చేయకూడదు మరీ ముఖ్యంగా పెళ్ళైన మహిళలు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అసలే ముట్టుకోకూడదని వేద పండితులు సూచిస్తున్నారు హనుమంతుడు బ్రహ్మచర్యుడు కాబట్టి పెళ్ళైన స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ముట్టుకోకూడదు మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే కోరిక త్వరలోనే నెరవేరాలంటే ఆంజనేయ స్వామికి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయండి ఎలాంటి కోరిక అయినా వెంటనే నెరవేరుతుంది అయితే మన పురాణాల ప్రకారం భూత ప్రే పిషాచాలను పిశాచాలను ఆంజనేయ స్వామి తన పాదాల కిందట అణిచివేస్తాడట కాబట్టి ఆంజనేయ స్వామి పాదాలను ముట్టుకోకూడదని పండితులు సూచిస్తున్నారు విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ప్రతి మంగళవారం నాడు ఓం హరుం హనుమతే నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ చదవండి ఈ శక్తివంతమైన మంత్రాన్ని చదివితే డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు ప్రతి మంగళవారం నువ్వుల నూనెతో పిండి దీపాలు వెలిగించి ఆంజనేయ స్వామిని పూజించండి వివాహ కానీ వారికి త్వరగా వివాహం కుదురుతుంది ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్లి ఇరవై ఒక్క అరటి పనులను స్వామివారికి నివేదించి అరటి ప్రసాదంగా భక్తులకు పంచిపెట్టండి ఇలా ఐదు మంగళవారాలు చేస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి ఇక మనలు చాలా మంది కల ఉంటుంది అలాంటి వారు ప్రతి శనివారం ఆంజనేయ స్వామికి పూజ చేసి పదకొండు సార్లు హనుమాన్ చాలీసాను చదవండి మీ సొంత ంటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది ఆంజనేయ స్వామికి పంచ సంఖ్య అంటే చాలా ప్రీతికరమైనది కాబట్టి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు ఐదు అరటి పనులను స్వామివారికి నివేదించి నమస్కారం చేసుకుంటే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి వివాహమైన ఆడవారు ప్రతి మంగళవారం ఉదయాన్నే తలస్నానం చేసి పూజగదిలో దీపం వెలిగించి మీ పూజ గది ముందు కూర్చొని సార్లు హనుమాన్ చాలీసను చదవండి ఇలా చేయడం ద్వారా మీ భర్త ఆదాయం బాగా పెరుగుతుంది ధనపరంగా మీ కుటుంబానికి విపరీతంగా కలిసి వస్తుంది చైత్ర పౌర్ణిమ రోజున మంగళవారం నాడు ఆంజనేయ స్వామి జన్మించాడు కాబట్టి ప్రతి మంగళవారం తప్పనిసరిగా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామివారికి నమస్కారం చేసుకుంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి ఇక అప్పుల సమస్యలతో బాధపడేవారు ఏదైనా ఒక మంగళవారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామికి వడమాలను సమర్పించి నమస్కారం చేసుకోండి మీ అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు ఆంజనేయస్వామి గుడికి వెళ్ళేవారు తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి అలాగే ఒట్టి చేతులతో ఆంజనేయస్వామి గుడికి వెళ్ళకూడదు హనుమంతుడి కోసం ఎరుపు రంగు పుష్పాలు కానీ తమలపాకులు కానీ ఖచ్చితంగా తీసుకెళ్ళాలి మనలో చాలామంది ఆకుపూజ చేయించుకుంటారు అలాంటి వారు అర్చన చేసేటప్పుడు మీ గోత్రం పేరు మాత్రమే కాకుండా మీ ఇంటి పేరు అలాగే మీ ఇంటి యజమాని నక్షత్రం కూడా చెప్పి ఆకుపూజ చేయించుకోండి అప్పుడు మాత్రమే మీరు చేసే అర్చనలకు రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది ఇక మనలో చాలామంది భక్తులు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడు గుడి వెనక భాగాన్ని చేతులతో ముట్టుకొని నమస్కారం చేసుకుంటారు కానీ ఇలా అస్సలు చేయకూడదు ఎందుకంటే ఆంజనేయ స్వామి దేవాలయం వెనుక భాగంలో రాక్షసులు నివసిస్తారట ఎందుకంటే భూత ప్రేత పిశాచాలన్నింటినీ స్వామి బంధిస్తాడు కాబట్టి గుడి వెనుక భాగాన్ని మాత్రం పొరపాటున కూడా ముట్టుకోకూడదు తమలపాకులు అంటే ఆంజనేయ స్వామికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి తమలపాకుల మాలను ఆంజనేయ స్వామికి సమర్పిస్తే ఎంతటి కష్టమైన వెంటనే తీరిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి అలాగే ప్రతి మంగళవారం నాడు మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటం ముందు పదకొండు తమలపాకులు పెట్టి పూజ చేసుకోండి తద్వారా హనుమంతుడు ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తాడు ధనాన్ని ఆకర్షించడంలో తమ తమలపాకులు బాగా పనిచేస్తాయి కాబట్టి పూజించిన తమలపాకులను మీ బీర్వాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది ముఖ్యంగా ప్రతి మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని పూజించి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే కుటుంబ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి అలాగే మానసిక ప్రశాంతత కలుగుతుంది అఖండ ఐశ్వర్యాన్ని కోరుకునేవారు ప్రతి మంగళవారం లేదా ప్రతి శనివారం నాడు ఆంజనేయ స్వామికి తమలపాకుల మాలను సమర్పి వెన్నను నివేదించండి డబ్బు పరంగా బాగా కలిసి వచ్చి మీ కుటుంబం మొత్తానికి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది ఇక మనలో చాలా మందికి ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతుంది ఏ పని చేసినా కలిసి రాదు అలాంటి వారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసి శ్రీరామ జయం అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి అనుకున్న పనులన్నీ దిగ్గిజయంగా పూర్తయితాయి హనుమాన్ చాలీసకు అత్యంత దైవశక్తి ఉంటుంది అయితే ఒక నలభై రోజుల పాటు ప్రతిరోజు హనుమాన్ చాలీ దిశను చదివితే ఎలాంటి కోరికలైనా వెంటనే నెరవేరుతాయి ఇక విపరీతమైన శని దోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం హనుమంతుణ్ణి పూజించి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి భయంకరమైన శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి ఎక్కడైతే ఆంజనేయ స్వామి కొలువై ఉంటాడో అక్కడ శ్రీరామచంద్రులు కూడా కొలువై ఉంటారు కాబట్టి హనుమంతుణ్ణి పూజించడం ద్వారా మీ కుటుంబం మొత్తానికి అదృష్టం ఐశ్వర్యం వరిస్తుంది ఇక వ్యాపారాలు చేసేవారు ఆంజనేయ స్వామికి గులాబీ పూల దండను సమర్పించండి మీ వ్యాపారంలో నష్టాలు లేకుండా అధిక ధనలాభాలు కలుగుతాయి శ్రీరామ లక్ష్మణులను రక్షించడానికి ఆంజనేయస్వామి పంచముఖ హనుమంతుడిగా అవతరించాడు కాబట్టి మీ పూజ గదిలో పంచముఖ స్వామి చిత్రపటం ఉంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి పంచముఖ ఆంజనేయస్వామి చిత్రపటాన్ని దక్షిణముఖంగా ఏర్పాటు చేసుకోవాలి పంచముఖ స్వామిని పూజించడం వల్ల నరదృష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి శత్రువుల పీడకు కూడా వెంటనే తొలగిపోతుంది అయితే పూజ గది విడిగా లేనివారు వారు పంచముఖ ఆంజనేయ స్వామిని పూజ గదిలో పెట్టకూడదు అలాంటి వారు మీ ఇంటి గుమ్మం బయట కానీ ఇంటి హాల్లో కానీ పంచముఖ స్వామి ఫోటోను పెట్టుకోండి శ్రీరాముడు దీర్ఘవిష్తో ఉండాలని హనుమంతుడు తన శరీరం అంతా సింధూరాన్ని పూసుకున్నాడు కాబట్టి ఆంజనేయ స్వామిని కేసరి సింధూరంతో పూజిస్తే ఆంజనేయ స్వామి ఆశీర్వాదంతో పాటు రాముల వారి ఆశీర్వాదం కూడా సులభంగా కలుగుతుంది ప్రతి మంగళవారం ఉపవాసం ఉండి ఆంజనేయ స్వామిని పూజిస్తే అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి